సిటీ న్యూస్కి స్వాగతం.
ఒక ఎమ్మెల్యేగా, ఒక డిప్యూటీ స్పీకర్గా, ఒక మంత్రిగా పనిచేసి ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల కొరకే పోరాడిన వ్యక్తి లక్ష్మణ్ బాపూజీ గారు. మరి తొలి ఉద్యమం కావచ్చు, మలి ఉద్యమం కావచ్చు, మలి ఉద్యమంలో తీవ్రంగా మరి తెలంగాణ కొరకు కొట్లాడి రాజీనామా కూడా మంత్రి పదవి చేయడం జరిగింది. అంటే ఆనాడు ఎంత కమిట్మెంట్ తోటి పనిచేసిందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా పద్మశాలి సోదరులను, నేతనులందరినీ కూడా సంఘటితం చేసి ఒక ఒక రకంగా ఒక స్టేజ్ మీదకి ఐకమత్యంగా తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉండే విధంగా చేసిన వ్యక్తి మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అలాంటి వారిని సేవలను మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మనం ఈ విధంగా గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. తెలంగాణ కొరకు పోరాడిన వ్యక్తిగా మన తెలంగాణలోనే మొట్టమొదటిగా దాదాపుగా ఒక మంచి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు మరి పెద్దలందరూ కూడా వచ్చి అడిగిన వెంటనే ఖచ్చితంగా పెడదాం, మంచి సెంటర్లో పెట్టాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దానికి సహకరించిన మాకు కౌన్సిలర్లకు కావచ్చు, పట్టణ ప్రముఖులకు కావచ్చు, మరి కుల పెద్దలందరికీ కూడా, పద్మశాలి కుల పెద్దలందరికీ కూడా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తూ thank you thank you అన్నాడు.